యు కేలో వన్ ఇయర్ మాస్టర్స్ నో ఐ ఎల్ టీ ఎస్ రిక్వైడ్ అప్ టూ ఫైవ్ ఇయర్ వి సా హై సక్సెస్ రేట్ వెనకాల బయట మీ భర్త దీనికి కాపలాగా ఉంటాడని మీరు అనుకున్నారు ఎప్పుడన్నా అసలు అనుకోలేదండి మీకు ఇంతకు ముందు పెళ్లి కాక ఏమైనా లవ్ స్టోరీస్ ఉన్నాయా లేవండి అలాంటి అసలు ఏం లేవు లో లవ్ ప్రేమించుకున్నారు బట్ పెళ్లి లేదు నేను చేశాను తనే వన్ సైడ్ అంతే కానీ జనరల్ గా లేడీస్ లవ్ చేస్తే చాలా ప్యూర్ నేను చెప్పలేదు ఇంకా తనకి అంటే ఇంకా ఆ టైంలో మా ఇంట్లో చెప్పేశారని నేను తనకు చెప్పలేదు అంటే ఆ బాండ్ కనెక్షన్ చాలా ప్యూర్ గా ఉంటది అంటారు అవునా ఏమండి నేనైతే మర్చిపోలేదు ఎప్పటికి ఒకవేళ తనని చేసుకుంటుంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదేమో అనుకుంటా మీ లవర్ మంచిగా లేకపోతే మీ ఇప్పుడు మీ పెళ్లి చేసుకున్న ఆయన అంటే ఒకవేళ తనతో కూడా నేను కలిసి ఉంటే తనకి అక్కడ ఏంటో తెలిసి ఉండేది కానీ ఆయన బెటర్ అంటారా ఈయన బెటర్ అంటారా నాకు తెలిసి లవ్ చేసిన అతని బెటర్ ఏమో దూరం నుంచి చూసారు కాబట్టి చూసాను కాబట్టి దగ్గర నుంచి చూస్తే అది కూడా నేను అదే చెప్తున్నాను తినతో స్పెండ్ చేసి ఉంటే తన గురించి కూడా తెలిసి ఉండేది ఈ ఆయన పంపించడం స్టార్ట్ చేశారు కదా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి ఆన్ అండ్ ఎవరేజ్ గా ఒక రోజులో ఎంత మందిని కలిసారు ఒక ఐదుగురు ఒక్కొక్కరి దగ్గర నుంచి ఎంత తీసుకునే వాళ్ళు మీరు ఐదు వేలు ఒక్కొక్కరు ఐదు వేలు ఇచ్చేవాళ్ళు అంటే జనరల్ గా వాళ్ళు రేట్ ఎలా కట్టారు అప్పుడు

రెండు గంటలు అలా ఉండేవాడు రెండు గంటల్లో అంటే మరీ చిత్రహింస పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అండి కొందరు ఉంటారు రేట్లతో కాలవడం చేసేవాడు కొందరు తాగేసి డ్రింక్ చేసి వస్తారు కొంతమంది చేస్తారు చచ్చిపోవాలనిపించేదండి చచ్చిపోవాలనిపించేది కానీ తర్వాతకి ఒక రోజు నేను ప్రెగ్నెన్సీ అని తెలిసిందండి స్టార్టింగ్ అంటే తర్వాతకి ప్రెగ్నెన్సీ అని తెలిసిన తర్వాత చెప్పాను నేను చెప్పి ఇవన్నీ నేను చేయలేను ఇంకా అని చెప్తే నాకొద్దు అని చెప్పేసి తెలుసు కూడా మరి మీరు మీ ప్రయత్నం అంటే ఇవన్నీ చెప్పుకుంటే నా ఇమేజే కదండి అంటే ఇలా చేసేసిన తర్వాత ఇవన్నీ జరిగిందని చెప్తామండి మీరు ప్రెగ్నెన్సీ అయ్యాక కూడా అలాంటి పనులు చేయడానికి ఒప్పుకున్నారంటే మీ భర్త ప్రజలతో అది మీ అమాయకత్వం అనుకోవాల పిచ్చి అనుకోవాల నేను తర్వాత చెప్పానండి ఇంట్లో నుంచి బయటకు వచ్చేసానండి అంటే నాకు ఇక్కడ ఒకటి కనిపిస్తుంది అంటే మిమ్మల్ని అంటున్నానని కాదు ఇక్కడ మీ అమాయకత్వం కనిపిస్తుంది కొంచెం మీ యాటిట్యూడ్ కూడా అనిపిస్తుంది మీరు ఒప్పుకుంటారా దానికి నేను చచ్చిన ఒప్పుకోను దానికి ఎందుకు ఎందుకంటే భర్త కావాలి నాకు సంసారం నాకు ఉండాలి అన్న ఒక ఆలోచనతో నేను తను చెప్పింది చేశాను కదా నేను ప్రెగ్నెన్సీ అనే టైంకి ఇలా నన్ను రోడ్డు మీదకి వదిలేశాడు కదా అది ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారండి అక్కడే దాన్ని సాల్వ్ చేసుకొని బయటికి రావడం వచ్చి ఎందుకు ఇబ్బంది పడాలనేది నా ప్రశ్న చెప్పి అండి అందరికీ మా అత్తయ్య వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి చెప్పి చూశాను అలా చెప్పిన ప్రతిసారి నన్ను ఇంటికి ఇంటికి వచ్చిన తర్వాత కొట్టేవాడు వల్గర్గా మాట్లాడడం ఇంకా పచ్చిగా మాట్లాడతాడు బెల్ట్ తీసుకొని కొట్టేవాడు బెల్ట్ తీసుకొని ఒక్కొక్కసారి ఫ్యాన్ కూడా ఊరేసాడు నన్ను భయంతో మా డాడీ వాళ్ళకు కూడా అసలు ఫోన్ చేయించేవాడు కాదు ఫోన్ లో అసలు మాట్లాడించేవాళ్ళు కాదు మన మా అమ్మ వాళ్ళే వాళ్ళు ఏంటి పాప ఫోన్ చేయట్లేదని వాళ్ళే టూ టూ త్రీ మంత్స్ అలా ఇంటికి వచ్చేవాడు ఇంటికి వచ్చి చూసేవాళ్ళు నేను అప్పుడు కూడా మా అమ్మ వాళ్ళతో పర్సనల్ గా మాట్లాడినవాడు పక్కనే కూర్చునేవాడు ఏం మాట్లాడుతున్నాడు వినేవాడు ఏమో ఏమన్నా చెప్తే మళ్ళీ వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అని భయం అంటే మీ మీద అనుమానం ఆయనకి ఇంత పేరించడానికి కారణం మీరు ఎవరితో చాటింగ్ చిన్న చిన్న చాటింగ్స్ అలాంటి చూసే ఉన్న అనుమానం పెంచుకోవడం అలాంటి అలవాట్లు మొదటి నుంచి అనుమానం లేదు లేదు అనుమానం అనేది ఏం లేదు కానీ ఈ తాగుడు తనకి ఈ అలవాట్లు ఇవన్నీ ఉన్న కారణంగా నన్ను ఇలా చేశాడు వాడి వల్లే నా జీవితం ఇలా అయిపోయింది ఈ రోజు నా కొడుకుని ఒంటరిగా పెట్టుకొని బతకడానికి అంత అవసరం ఏంటి ఇలా బతకాల్సినంత అవసరం ఏంటి మరి మీరు బయటకు వచ్చిన సంగతి మీ అమ్మ వాళ్ళకి తెలుసా తెలియదండి ఎవరికి అంటే నేను ఇక్కడ హైదరాబాద్ లో ఉన్నానని తెలుసు కానీ ఎక్కడ ఉన్నానని తెలియదు వాళ్ళకి ఇప్పుడు ఇంటర్వ్యూ ఇస్తున్నారు కదా ఈ ఇంటర్వ్యూ చూసి రేపు వాళ్ళు అడిగితే మీకు ఫోన్ చేస్తే ఎలా చేస్తారండి మీరు చెప్తారా ఒకవేళ వాళ్ళు వస్తే చెప్తాం కదా మాకు మా ఉద్దేశం కుటుంబం నిలవాలని ఉంటుంది కదా ఉండనండి ఇక్కడ వాళ్ళు వస్తే వాళ్ళకి నా మొఖం చూపించలేను నా బిడ్డ ఎలా అయిపోయిందంటే ఏ తల్లిదండ్రులు భరించలేరు ఆయన అప్పుడే చేయమన్నప్పుడు మీరు అక్కడి నుంచి మీ వెళ్ళిపోతే అంటారు అమ్మ వాళ్ళ దగ్గరకు వస్తే అని భయం వేసింది వచ్చి అని భయం వేసింది తర్వాత నేను ఒక చిన్న జాబ్ చూసుకున్నా సార్ కొన్ని రోజులకి హైదరాబాద్కి వచ్చేసిన తర్వాత జాబ్ చూసుకున్నాను టెలికాలింగ్ జాబ్ చూసుకుని అందులో చేసుకుంటే ఒక అతను పరిచయం అయ్యాడు నాకు ఫ్రెండ్గా బాగానే ఉన్నాను బాగానే చేశాను ఫ్రెండ్ ఫ్రెండ్గానే ఉన్నాడు ఫస్ట్ స్టార్టింగ్ లో ఫ్రెండ్గానే ఉన్న తర్వాత కొన్ని రోజులకి తను ఫిలిం ఇండస్ట్రీలో తను వర్క్ చేస్తూ ఉండేవాడు నేను యాక్టర్ చేస్తాను అలా ఉంటావు ఇలా ఉంటావని నాకు బిస్కెట్లు బిస్కెట్లు వేసాడు బాగానే వేసిన తర్వాత నేను నమ్మాను తను చాలా మందితో హీరోస్తో ఫొటోస్ ఇవన్నీ చూశాను తన ఫోన్లో నేను మంచి గొప్పదనం చేస్తాను నిన్ను అలాగా అది ఇలా కాదని మాయ మాటలు చాలా చెప్పాడు చెప్పిన తర్వాత నమ్మి తనతో తిరిగాను చాలా ఆయనతో కలిసారా మీరు మీ బాయ్ ఫ్రెండ్తో కలిసానండి తర్వాతకి ఒక త్రీ ఫోర్ మంత్స్కి అలా జరిగింది తర్వాతకి తను ఇలా నన్ను ఫిజికల్గా మెంటల్గా అన్ని ట్రాప్ చేసేది నన్ను మనీ అన్ని తీసేసుకొని నన్ను మోసం చేసి వెళ్ళిపోయాడు మహా అయితే డబ్బులు ఎంత పది లక్షలు తీసుకుని ఉంటాడు అండి అంటే సేవింగ్స్ నావే తీసుకుని ఉంటాడు నా బ్యాంకులో ఓకే మళ్ళీ దాని రికవరీ కోసం మీరు ఫోన్ చేయలేదా లేదండి బాబున్నాడు అని తెలుసా తెలుసండి బాబు అయినా సరే మీ వెంట పడ్డాడు మీకు అర్థం కాలేదా మరి వాడి బుద్ధి అని స్టార్టింగ్ లో అర్థం కాలేదండి అంటే ఆల్రెడీ మీరు ఒక దెబ్బ తిని ఉన్నారు మెంటల్గా ఫిజికల్ గా భర్త కోల్పోయాడు వీళ్ళు దూరం అయిపోయారు పిల్లడితో పిల్లోడికి కూడా దూరంగానే ఉంటున్నారు పిల్లడికి దూరంగా ఉండుకుంటూ వేరే అబ్బాయిని కలవాలని మీకు ఎలా అనిపించింది బాగా చూసుకుంటాడేమో అన్న ఇదిలో కనెక్ట్ అయిపోయాడు తనకి బాగా నమ్మించాడు నన్ను బాగా మీ భర్త దగ్గర లేనిది ఆయన దగ్గర దొరికిందా అనుకున్నా దొరికిందని వీడు కూడా తర్వాత తెలిసింది ఇప్పుడు పొద్దున ఇంకా మీ దగ్గరకు వచ్చిన వ్యక్తుల్లో వస్తారు కదా దగ్గరికి ఫ్రీక్వెంట్ గా వాళ్ళల్లో ఎవరైనా మీరు నచ్చారు లైఫ్ ఇస్తా అంటే మాట్టుకుంటారా నమ్మనండి ఇంకా ఇంకా మొత్తానికి అసలు ఒకవేళ నేను వృత్తిలో ఉన్నాను అంటే అది నా కొడుకు కోసం మాత్రమే వాడిని నేను బతికించుకోవాలి కాబట్టి ఇప్పుడు మీ బాబుని బతికించుకోవాలంటే ఇది